శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో భక్తుల సహకారంతో ప్రతి నెల అమావాస్య తర్వాత mangalagiri శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో జరిగే అన్నదాన కార్యక్రమం ట్రస్ట్ చైర్మన్ పందేటి సాంబశివరావు ఆధ్వర్యంలో ఆదివారం జరిగింది. ఈ సందర్భంగా శివాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ట్రస్ట్ చైర్మన్ పందేటి సాంబశివరావు అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అన్న ప్రసాదాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా ట్రస్ట్ చైర్మన్ పందేటి సాంబశివరావు మాట్లాడుతూ భక్తుల సహకారంతో ప్రతి నెలలో అమావాస్య తర్వాత వచ్చే ఆదివారం అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు పుప్పాల కోటేశ్వరరావు, శివాలయం పురోహితులు తెలిదేవరపల్లి శ్యామసుందర శాస్త్రి, గాయత్రి పరివార ప్రతినిధి పేర్ల వెంకటేశ్వరరావు, శ్రీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ కార్యవర్గ సభ్యులు నంగలం ప్రసాద్, కర్ణాటి శివ సత్యనారాయణ, కటారి విష్ణుమూర్తి, దుంపల సోములు, కగ్గా శ్రీనివాసరావు, దామర్ల వీరాస్వామి, దామర్ల నాగరాజు, దామర్ల మల్లి, గుండా రామాంజనేయులు, శ్రీహరిరావు, పెరుమాల సుబ్రహ్మణ్యం, పంచల శివనారాయణ, దామర్ల భిక్షారావు, దామర్ల శివ వెంకటరాజు, దామర్ల వెంకటేశ్వరరావు, అన్నపరెడ్డి రామకృష్ణారెడ్డి, శ్రీనాథ్, వడ్లమూడి వెంకయ్య చౌదరి, గండికోట నాగరాజు, దామర్ల శంకర్రావు, పాపిశెట్టి నాగరాజు, బిట్రా సుబ్బారావు, దుంపల నరసింహారావు, రెడ్డి వీరరాఘవులు, ఊటుకూరి సత్యనారాయణమూర్తి, రెడ్డి సుబ్బారావు, తుమ్మా వెంకటేశ్వరరావు, నల్లమోలు నాగరాజు, వల్లంశెట్టి విజయ్ కుమార్, ఎం సుజాత, మామిడి ప్రకాశ్రావు, బేతపూడి మధుబాబు, గండికోట రాజారావు, గండికోట అచ్చయ్య, నంద్యాల గోపాలకృష్ణ, కొండా శివమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. శ్రీ గంగా భ్రమరాంబ సన్నిధన శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ తరపున భక్తులు సహకారంతో ఈ కార్యక్రమం 4/5 మాసం వచ్చింది. భక్తులు బాగా వచ్చి స్పందిస్తున్నారు. ఈ కార్యక్రమం దిగ్విజయం జరగాలని ఈ పురపాలక సంఘానికి అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతున్నాం.
మన mangalagiriలో వేంచేసి ఉన్నటువంటి శివాలయం నందు శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో పందేటి సాంబశివరావు గారు చైర్మన్గా ఉన్నారు. వారి ఆధ్వర్యంలో మేము గత కొన్ని నెలలుగా, సంవత్సరాలుగా ఈ యొక్క అమావాస్య తర్వాత వచ్చే ఆదివారం అన్నదాన కార్యక్రమం చేస్తూ ఉన్నాం. సుమారుగా ఒక 3000 మంది వరకు కూడా ఈ కార్యక్రమానికి వచ్చి ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ ఉన్నారు. రాజకీయాలకు తావు లేకుండా, కుల మతాలకు తావు లేకుండా అన్ని వర్గాల వారు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి వారి వంతు వారు సహకరిస్తూ ఉన్నారు. సహాయ సహకారాల తోడ్పాటుతోనే అందరము కలిసి భక్తులు, అదేవిధంగా mangalagiri నియోజకవర్గంలో ఉన్నటువంటి పెద్దలు వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి ఎప్పుడూ తమ వంతు సహాయ సహకారాలు అందిస్తూనే ఉన్నారు. ఇటువంటి ఒక మహత్తరమైన కార్యక్రమాన్ని మా ట్రస్ట్ ఆధ్వర్యంలో జరుపుకోవడం, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి భక్తులందరూ ఇక్కడికి రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఆ పరమశివుని ఆశీస్సులు మాపైన, భక్తులపైన, మన mangalagiri నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి నెల కూడా ఈ కార్యక్రమం ఇదే విధంగా దిగ్విజయంగా కొనసాగాలని, మీ అందరి సహాయ సహకారాలు కావాలని, మీడియా మిత్రుల యొక్క సహాయ సహకారాలు కూడా మాకు తోడుగా ఉన్నాయి. వారందరూ కూడా మా కార్యక్రమాన్ని ఎప్పుడు కూడా వాళ్ళు కవరేజ్ చేస్తూనే ఉన్నారు. ఇటువంటి ఒక మంచి కార్యక్రమం నడుపుకునే ఒక సదా అవకాశం ఆ భగవంతుడు మాకు ఎల్లప్పుడూ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా భక్తులందరికీ కూడా ఆ పరమశివుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.
శ్రీ గంగా భ్రమరాంబ సమేత శ్రీ మల్లేశ్వర స్వామి దేవస్థానం నందు ప్రతి నెల అమావాస్య తర్వాత వచ్చే ఆదివారం శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో గొప్ప అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. ఈ శివాలయము ఎంతో విశిష్ట గలది. రెండు వైష్ణవ ఆలయాల మధ్య ఈ శివాలయము మన రాష్ట్రంలో ఎంతో గొప్పగా ఉన్నది. ఈ శివాలయంలో ఇంత ఘనంగా అన్నదాన కార్యక్రమం జరుగుతాం. mangalagiri పట్టణ ప్రజల సహాయ సహకారంతో ఈ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది.
శ్రీ నందీశ్వర చండీశ్వర పార్యం సమర్పయామి. అంతే. ఓం పార్వతీ హర హర మహాదేవ. అంతే. రైట్. వాడు చెప్పండి అంతే. కొట్టమనండి. నమః సోమాయ.
కానీ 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 అయ్యండి, మామూలుగా తీస్తూ ఉండే.
నాకు ఏదో ఫేస్ తీ నువ్వు.
ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాశివాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ
మామూలుగా
నమో నమః శంకర పార్వతీభ్యాం అయినా ఓం భూర్భువః స్వాహ. అంటే మీ అందరూ కూర్చోలే పక్కనమ్మా. జయ నమః పార్వతీపతే. అందరికి ఇస్తాం. బండి చటా తీసుకున్నాను. రాజాధిరాజాయ
ఏముందిలే,
కామాయ ఓం కామేశ్వరో వైశ్రవణో దదాతు కుబేరాయ వైశ్రవణాయ రాజాయ నమః.
నువ్వు తప్పుకో, నువ్వు తప్పుకో. స్వామివారికి ఎదురుగా ఉండకూడదుగా.
ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయు ఓం తదాత్మా ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురోం నమః. శ్రీమాన్ శ్రీమదః శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి అన్న సంతర్పణ సంఘ సేవ ఉన్నత ఉచ్చస్థాన అన్నదాన సకల కాశీ అన్నపూర్ణ రారా సకల సకల సంపూర్ణ ఆరోగ్య సిద్ధి ద్వారా తీసుకోలే. సంపూర్ణ ఆరోగ్య సిద్ధి ద్వారా అన్నపూర్ణ అన్నదాత అన్నదాతృత్వ సర్వభక్తగ్రేశ్వర అన్న ప్రసాదన వితరణ సిద్ధిరస్తు. కాశీ అన్నపూర్ణేశ్వరి సంఘ సర్వ సత్య సత్తా సామరస్య సద్భావన సిద్ధిరస్తు. చిరంజీవ చిరంజీవ సుఖీ భవ సుఖీ భవ సిద్ధిరస్తు.
నన్ను చెప్తున్నాడు సార్.
హర నమ పార్వతీపదే హర హర మహాదేవ హర. భక్త మహాశయులకు తెలియజేయడం ఏమనగా, మన గంగా ప్రారంభాసమేత మల్లేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఈరోజు 11/8/2024 ఆదివారం నాడు శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సంఘ సర్వసభ్యుల చేత అన్నప్రసాద వితరణ జరుగుతూ ఉంటుంది. ప్రతి నెల అమావాస్య తర్వాత వచ్చే ఆదివారం నాడు జరుగుతుంది. కాబట్టి కిందటి ఆదివారం అవరాంతరం వల్ల కాస్త ఇబ్బంది వల్ల ఈ వారం పెట్టవలసి జరుగుతుంది. ఈ మహత్తర కార్యక్రమానికి భక్తుల యొక్క సహకారంతో దీనికి అధ్యక్షత వహించిన శ్రీ పందేటి సాంబశివరావు గారు మరియు కాశీ అన్నపూర్ణేశ్వరి సంఘ సభ్యుల యొక్క ఆధ్వర్యంలో ఈ మహత్తర కార్యక్రమాన్ని వందలాది మంది భక్తులకి లేదనకుండా అందరికీ సంతృప్తిగా షట్రసాదులతో కాశీ అన్నపూర్ణాదేవి యొక్క ప్రసాదము ప్రతి మాసాన జరుగుతుందని భక్తులు తెలియజేస్తున్నాము. ఈ మహత్తర కార్యక్రమానికి ప్రతి వంతుగా ఎవరైతే ఒక్క రూపాయి ఇచ్చినా ఎంత ఇచ్చినా కానీ కేవలం భగవంతుని కైంకర్యానికి అన్నదానానికి మాత్రమే జరుగుతుందని నిస్వార్థంతో ఫలాపేక్ష లేకుండా శ్రీ కాశీ అన్నపూర్ణ శైవి సంఘ సభ్యుల యొక్క ఆధ్వర్యంలో జరుగుతున్నందుకు అందరికీ శుభదాయకంగా ఉండాలని, ఈ ప్రసాదమును అందరూ స్వీకరించాలని శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సంఘ సభ్యుల యొక్క మనవి. ఓం నమః శివాయ. అందరూ చెప్పండి. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యార్థం భిక్షాం దేహి చ పార్వతీ మాతా చ పార్వతీదేవి పితాదేవో మహేశ్వరః బాంధవ శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం. బోలో శంకర మహారాజ్ కీ జై, బోలో కాశీ అన్నపూర్ణేశ్వర సంఘ సభ్యులకి జై. ప్రసాద్.
చిన్న
అన్నా వచ్చాను శివాలయం దగ్గరికి.
దయచేసి అందరూ క్యూ పద్ధతిలో భోజనానికి రావాల్సిందిగా కోరుతా ఉన్నాము.
అన్నా లేదు లేదన్నా, చేస్తాను,
దయచేసి గాయత్రి యజ్ఞం వారిని
మళ్ళీ చేస్తాను.
కమిటీ సభ్యులు ఎవరైనా భోజనానికి భోజనం చేసి వెళ్ళవలసిందిగా కోరుతా ఉన్నాము. ఇప్పటి వరకు నిన్న ఈ రోజు నుంచి వాళ్ళకి ఖాళీ లేదు. ముందుగా కమిటీ సభ్యులు వచ్చి ఇస్రాకులు తీసుకోవాల్సిందిగా ప్రార్థిస్తా ఉన్నాం. అలాగే లైన్లోకి రండమ్మా, తోసుకోవద్దు, దగ్గరకు వచ్చారు. మనం ఇది మనం చేసుకునే కార్యక్రమం. భక్తులకు మనవి, భోజనం చేసిన వాళ్ళు అక్కడ పెట్టిన డస్ట్ బాక్సుల్లో వేసిన దయచేసి భోజనం చేసిన వాళ్ళు అక్కడ వేసిన అందరూ కూడా ఇక్కడికే వస్తున్నారు. బాక్సులు తీసి మాయా.
మా ఆగమాకు. ఆగండి, ఆగండి, ఆగండి.
అన్నపూర్ణేశ్వరి ట్రస్ట్ కమిటీ వారికి సహకరిస్తూ భోజనం చేసి వెళ్ళవలసిందిగా కోరుతా ఉన్నాం. ట్రస్ట్ పెద్దలు ఎవరైనా కోరుతా ఉన్నాము.
మోడీ గారు వెనక్కి.
వాలంటీర్స్ వెనకమాల అమ్మా ఇబ్బంది ఏం లేదు, మీకు కావాల్సింది అడిగి పెట్టించుకోండి. ఒక 2 నిమిషాలు కమిటీ కార్యక్రమం జరుగుతూ ఉంది. అందరూ కూడా ఒక క్యూ పద్ధతిని పాటించి భోజనం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుతా పద్ధతిలో రండి, సహకరించండి. సరే, ఎవరైనా అనుకున్నా కూడా దయచేసి లోపల కౌంటర్లోకి వెళ్ళండి, మీరు చేయగలిగిన సహాయం చేయండి. అందరికీ అంటే భోజనం అందరికీ దొరుకుతుంది. చివరి వ్యక్తి వరకు కూడా భోజనం చేసే వరకు కూడా మేము ఎక్కడికి వెళ్ళాం. 10 నిమిషాలు లేట్ అయినా అందరూ సహకరించుకుందాం. ఒక క్యూ పద్ధతిని కార్యక్రమాన్ని మీ వంతు సహాయ సహకారాలు అందిస్తూ విజయవంతం చేస్తున్నందుకు కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.
శివాయ. శ్రీ గంగా భ్రమరాంబ సమేత శ్రీ మల్లేశ్వర స్వామి దేవస్థానం నందు ప్రతి నెల అమావాస్య తర్వాత వచ్చే ఆదివారం శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్.
మనవి ఒక క్యూ పద్ధతిలో అందరూ కూడా భోజనానికి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. దేవుని ఎంతో కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇది చూడు.
రాము.
ఇంకా ఎవరైనా భోజనం అదే ఈ యొక్క అన్నదాన కార్యక్రమం మీ అందరి సహాయ సహకారాలతో ప్రతి నెల జరుపుతా ఉన్నాం. ఈ ఒక్క నెలే కాదు, ప్రతి నెల జరుపుతా ఉంటాం. అమావాస్య మీ అందరి సహాయ సహకారాలు అందించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాం. అయ్యా అందరూ క్యూ పద్ధతిలో రండి, దయచేసి లైన్ భోజనం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. ఆ పక్కన సాంబారు, పెరుగు ఆ పక్కన పెట్టాం.